నేడు సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో bc సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు Jajula Srinivas Goud ఆధ్వర్యంలో bc కళాకారుల కలయిక ప్రోగ్రాం అయితే జరిగింది. ఈ కార్యక్రమంలో అటువైపు జానపద కళాకారులు అయితేనేమి, గేయ రచయితలు అయితేనేమి వీళ్ళందరూ కూడా పాల్గొన్నారు. ప్రస్తుతం మనతో పాటు bc సంక్షేమ సంఘం జాతీయ అధ్యక్షులు Jajula Srinivas Goud గారు ఉన్నారు. చెప్పండి సార్, ఈ కలయిక ఒక ఏర్పాటు యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి?
అంటే ఇప్పటి వరకు ఏ ఉద్యమం విజయవంతం కావాలన్నా అది సాంస్కృతిక ఉద్యమం భాగస్వామ్యంతో విజయవంతమైనది. గతంలో telangana ఉద్యమం కావచ్చు, నక్సల్బరి ఉద్యమం కావచ్చు, telangana రైతాంగ సాయుధ పోరాట ఉద్యమం కావచ్చు, ఒక్క తెలంగాణే కాదు ప్రపంచం నుంచి మొదలుకుంటే భారతదేశంలో కూడా ఏ ఉద్యమం అయినా కూడా కవులు, కళాకారులు, రచయితలు, గాయకులు వాళ్ళ పెన్ను ద్వారా ఈ సమాజాన్ని చైతన్యం చేసేటువంటి, అదేవిధంగా సమాజాన్ని రాజకీయ చైతన్యం చేసేటువంటి ఈ కళాకారులే ముఖ్య పాత్ర పోషించారు. కాబట్టి ఇప్పుడు telangana లో అన్ని పోరాటాలు విజయవంతమైనవి, ఇక ఏ పోరాటం అవసరం లేదు. మిగిలిన పోరాటం ఒక సామాజిక న్యాయ పోరాటమే. ఈ సామాజిక న్యాయ పోరాటంలో బీసీలకే ఇలా మెజార్టీ వాటా దక్కాలి. కాబట్టి ఈ బీసీలకు రాజకీయ వాటా దక్కడం కోసమే, బీసీలకు అంతిమంగా రాజకీయ అధికారం దక్కించుకోవడం కోసమే ఇలా bc ఉద్యమంలో కూడా ఒక సాంస్కృతిక ఉద్యమాన్ని బలోపేతం చేయాలి. సాంస్కృతిక ఉద్యమం ద్వారా bc భావజాల వ్యాప్తిని ప్రతి పల్లెకు, ప్రతి గల్లీకి తీసుకుపోవాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మేము ఈరోజు సాంస్కృతిక ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోవడంలో భాగంగానే bc కల్చరల్ ఫోరంని ఏర్పాటు చేయడం జరిగింది. దానికి ఇలా నూతన బాడీని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా రేపు భవిష్యత్తులో గతంలో bc ఉద్యమం వేరు, కవులు, కళాకారులు, రచయితలు వీళ్ళు ఎప్పుడైతే ఈ ఉద్యమంలో మమేకమయ్యారో భవిష్యత్తులో గతంలో ఏ ఉద్యమం అయితే చాలా జెడ్ స్పీడ్ తోటి ఇలా ఉద్యమాన్ని ఉధృతం చేయగలిగారో ఈ ఉద్యమం కూడా అదే స్పీడ్లో ముందుకు తీసుకువెళ్తాం. పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోయే బాధ్యత మేము తీసుకుంటాం.
అంటే కమిటీని ప్రకటించారు, కొంతమంది పేర్లు కూడా రాలేదు అందులో. అంటే ప్రముఖంగా చూసుకున్నట్లయితే మీతో పాటు ఒక మహిళ కూడా ప్రతిపాదించారు, ఓన్లీ సామాజిక వర్గానికే కాకుండా అందరికీ సమన్యాయం కల్పించాలని. దీన్ని ఎట్లా చూస్తారు?
ఖచ్చితంగా ఇది ఎవరు ఇచ్చేది ఎవరు తీసుకునేది కాదు, ఇది ఒక బాధ్యత. రేపు బీసీల భవిష్యత్తు కోసం, బీసీల రాజ్యాధికారం కోసం కొట్లాడడానికి ఒక ఇది వేదిక. కాబట్టి మేము అందరినీ కలుపుకొని పోతాం. ఇలా బీసీలలో 136 కులాలు ఉన్నాయి. అన్ని కులాల ప్రాతినిధ్యంతో, అన్ని జిల్లాల ప్రాతినిధ్యంతో, అందరి ప్రాతినిధ్యంతో ఖచ్చితంగా తీసుకొని పోతాం. మా మహిళ, మా చెల్లె రేలారే గంగ కూడా మా ఉద్యమంలో చాలా క్రియాశీలకమైన పాత్ర. అసలు ఈ bc కల్చరల్ ఫోరం ఏర్పాటు చేయాలని ప్రతిపాదన చేసిందే గంగ సందీపు మానుకోట. కాబట్టి అంతకుముందు నుంచి సిరిసనవాడ రామలింగం ఎప్పటి నుంచో ఈ bc కల్చర్, bc గలం పేరుతో నడుపుతున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మా మధ్యన చిన్న చిన్న భిన్నాభిప్రాయాలు ఉన్నా భేదాభిప్రాయాలు లేకుండా చూసుకుంటాం. ఇది అంతిమంగా రేపటి భవిష్యత్తు బీసీల రాజకీయ శకం ఆరంభం కావడానికి, రేపు భవిష్యత్తులో బీసీల ఉద్యమాన్ని బలోపేతం చేయడానికి ఈ కార్యక్రమం ఉంటుంది.